పూజలో తప్పనిసరిగా ఆవుపాలు వినియోగించాలా?
సాధారణంగా పూజకి ఆచమనము, ఆచమనము తర్వాత సంకల్పము, సంకల్పం తర్వాత దీపారాధన చేసి ఆ తర్వాత అభిషేకానికి సంబంధించినటువంటి విశేషం ఇది. అంటే గోక్షీరము, ఆవు పాలు అత్యంత శ్రేష్టమైనవి. మామూలుగా జలాభిషేకము, పంచామృతాభిషేకము, అందులో క్షీర అభిషేకం అనేది చాలా విశేషం. మామూలుగా బయట దొరికేటువంటి మామూలు పాలు అభిషేకానికి ప్రశస్తం కాదు. కనుక ఆవు పాలనే ప్రత్యేకంగా గో దేవతారాధనకి వాడాలి తప్పనిసరిగా. నైవేద్యానికి కానీ ప్రసాద వినియోగానికి, ఇప్పుడు పాయసం చేశారనుకోండి ఆవు పాలే వాడాలి. అట్లాగే దేవతల యొక్క విగ్రహాలకు కానీ, పంచాయతన దేవతలకు కానీ, ముఖ్యంగా శివలింగము, సాలగ్రామంకి, వీటికి ప్రత్యేకంగా ఆవు పాలను వినియోగించాలనేది శాస్త్ర ప్రమాణం. దీనికి పూర్వం మహాభారతంలో ఒక చిన్న కథ ఉంది. ఈ ఆవు పాల విషయంలో కూడా దేశీయ గోవు, దేశీయమైనటువంటి ఆవు పాలే శ్రేష్టం. దీనికి ప్రమాణం మహాభారతంలో చెప్పిన మాట ఏంటంటే, అనుశాసనిక పర్వంలో ఒక మాట చెప్పారు. ఏమన్నారంటే, శంకర్ల వారు ఒకానొక సందర్భంలో దూడలు పాలు తాగి గంతులు వేస్తున్నాయట. సాధారణంగా లేగదూడలు పాలు తాగి గంతులు వేస్తుంటాయి ఆ అరగడానికి. ఆ గంతులు వేస్తున్న సమయంలో ఆ దూడ యొక్క నోటి నుంచి ఆ తాగినటువంటి పాల యొక్క నురుగు శంకర్ల వారి యొక్క త్రినేత్రం మీద పడిందిట. ఆయన కోపం వచ్చింది. కోపం వచ్చి ఏమిటిది అనేటప్పటికీ కామధేను వెళ్ళి ప్రశ్నించి ప్రార్థించింది. ఆ తర్వాత దక్ష ప్రజాపతి కూడా ప్రార్థించారు, అయ్యా ఈ గోవు సహజంగా ఉండేటువంటి పరిస్థితి కదా, కనుక దీన్ని మీరు అనుగ్రహించండి అంటే, అప్పుడు శంకర్ల వారికి పరమ అనుగ్రహం పలిగి ఏ గోవు దగ్గరైతే దూడ పాలు తాగిన తర్వాత, అంటే పొదుగులను చేపి పాలు తాగుతుంది, దూడ తాగినటువంటి పాల తర్వాత పొదుగులో మిగిలిపోయినటువంటి ఆవు పాలు నాకు ఆరాధనకి, నా అభిషేకానికి చాలా శ్రేష్టమని శంకర్ల వారు ఆదేశించారు. కనుక ఈ ఆవు పాలతో అందుట్లో దేశీయమైనటువంటి పావు పాలలో అందులో తెల్లటి ఆవు కానీ లేదా కపిల గోవు కానీ కపిలధేనువు కానీ అటువంటి ఆవు యొక్క పాలు అత్యంత శ్రేష్టం అనేది పురాణ ప్రసిద్ధం, శాస్త్ర ప్రమాణం. అందుకనే మన వాళ్ళు చెప్పేటప్పుడు కూడా పంచామృతాలతో అభిషేకం చేసేటప్పుడు అది శివుడు కావచ్చు, విష్ణువు కావచ్చు, అమ్మవారు కావచ్చు, గణపతి కావచ్చు, సుబ్రహ్మణ్య స్వామి, ఏ దేవతకైనా సరే, అయ్యప్ప స్వామికైనా సరే మనం చూస్తూనే ఉంటాం. పంచామృతాభిషేకం చేసేటప్పుడు ఆవు పాలతో అభిషేకించే సమయంలో ప్రత్యేకంగా మంత్రం కూడా ఉంది. ఆవు పాలకి ఒక మంత్రము, తేనెకి ఒక మంత్రము, విభూతికి ఒక మంత్రము, సాధారణమైనటువంటి నీళ్ళకు ఒక మంత్రము, పూలతో కలిగినటువంటి పుష్పద్ర పుష్పజలానికి ఒక మంత్రము, గంధంతో ఒక మంత్రము, విభూతికి ఒక మంత్రము, పసుపుకి ఒక మంత్రం చెప్పబడింది. కనుక అందులో ప్రధానంగా ఉత్తమోత్తమైనది క్షీరాభిషేకం అంటారు. అందుకనే క్షీరంతో అభిషేకించడమే చాలా ప్రధానం. కనుక ఆవు పాలతో పరమేశ్వరుడికి అభిషేకం కనుక చేస్తే పరమాత్మ యొక్క పరిపూర్ణ అనుగ్రహం ఉంటుంది. ఏ దేవుడైనా సరే, విగ్రహం కానీ, శివలింగం కానీ, పంచాయ పంచాయతన దేవతలు కానీ ఆవు పాలతో అభిషేకించి ఉత్తమమైనటువంటి అభిషేకంగా పరమాత్మ ఎక్కువగా ప్రీతి పొందేటువంటిది. కనుక దేశీయమైనటువంటి ఆవు యొక్క పాలతో అభిషేకం చేయడం చాలా శ్రేష్టం.